నమస్తే అన్న, మన సైడ్ మళ్ళీ మారింది అన్నట్టు చూడు. ఆ బ్లూ ఆ గ్రీన్ కనబడుతుంది కదా, ఆ డ్రెస్ కాదు మనది, కొత్త అన్నట్టు. ఇగో రెండు బక్కీలు వేగదాం గరం అయిపోయినాయి. ఎందుకంటే ఇంతగా మీకు గరం ఎందుకని అంటే చెప్పన్నా, చూపిస్తా చూడండి. ఈ విధంగా గడ్డి కట్ చేసామండి. ఇగో ఈ విధంగా ఉన్నది, కనబడుతుందా? ఇగో ఈ పక్క కట్ అయింది, ఈ పక్క కట్ అయింది. బీచ్లో సెంటర్లో ఉన్నది, అంతా ఉన్నది. ఈ మంతగా వేరేది అన్నట్టు. మేము ఇక్కడ పని చేయడానికి వచ్చాము ఈరోజు. ఈ వారం రోజులు ఇక్కడనేనట పని కాదని చెప్పేసి ఆ మక్కిన ఇది ఈ మిషన్ తోటి మొత్తం చేస్తున్నాం అన్నట్టు. కలంబాయి దేకో, కలంబాయి మన అప్నాద్మీ అయితే మన బంగ్లాదేశ్ అన్న, అందుకని చెప్పేసి మనం ఇక్కడ పని చేయడానికి వచ్చాము. అయితే ఫుల్ పని ఈరోజు అయితే మక్కినలు కొట్టి కొట్టి మొత్తం అయితే హా- గారం అయిపోయినాయి. అందుకే డా- దాని డోబైన్ ఓపెన్ అయిపోయినాయి. చూడండి ఏ విధంగా ఉన్నాయి అయితే, చూడండి ఈ విధంగా సువేక్ అంటారండి, ఇదంతా సువేక్ కిందకి వస్తుంది. ఇంకా ఇప్పుడే కటింగ్ మొత్తం అయిపోయింది. లొకేషన్ సూపర్ ఉన్నది. మన ఈ రోజే కదా వచ్చింది. ఇంకా చాలా మ- చాలా లొకేషన్లు ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్కరు మొత్తం పెడతా. అయినా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.